యాంటీ ర్యాగింగుపై నెల్లూరు నారాయణ మెడికల్ హాస్పిటల్లో డెంటల్ స్టూడెంట్స్ కి యాంటీ ర్యాగింగ్ చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సుకు ఏఎస్పీ సౌజన్య, రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, సీఐ సుబ్బారావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ర్యాగింగ్కు పాల్పడితే ఎలాంటి చట్టాలుంటాయి, ఎలాంటి శిక్షలు పడతాయి, విద్యార్థుల కెరియర్ ఏమవుతుంది అనే అంశాలపై అవగాహన కల్పించారు.
కానీ అది కరెక్ట్ కాదు. అప్పట్లో ఇంత అవేర్నెస్ లేదు. వాస్తవంగా పాత రోజుల్లో అవేర్నెస్ తక్కువగా ఉండటం వల్ల కొంచెం దీని మీద కొద్దిగా ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు రాను రాను ప్లస్ అప్పట్లో మనుషులు కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అంటే స్ట్రాంగ్గా అంటే ఫిజికల్గా కాదు, ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు రాను రాను ఫిజికల్గా మెంటల్గా రెండు రకాలుగా కూడా వీక్ అయిపోతున్నారు వీక్ అయిపోతున్నారు కాబట్టి తట్టుకోలేరు, ఆ యొక్క ఈ టార్చర్ని తట్టుకోలేరు. వాస్తవంగా ఈ టార్చర్ వీళ్ళు ఎప్పుడు చేస్తారంటే సార్, ఈ మేడం వీళ్ళు నైట్ టైము వీళ్ళు రూమ్లో పోతారు మేడం. ఈ ఫస్ట్ ఇయర్ వాళ్ళు నైట్ టైము వాళ్ళ రూములకు వెళ్ళి అక్కడ మొదలు పెడతారు టార్చరింగ్. ఇక వాళ్ళని నిద్రపోనీరు మేడం ఫస్ట్ ఇయర్ వాళ్ళు. అసలు వాళ్ళకి నిద్ర అంటే ఏంది అసలు, అప్పుడు దాకా వాళ్ళు నానా కష్టాలు పడి వీళ్ళు థర్డ్ ఇయర్ వాళ్ళు వాళ్ళని చేసే కార్యక్రమం ఇది. కానీ ఇది వాస్తవంగా ఫస్ట్లో ఇక్కడ కాదు మనకు అసలు ఏ పాశ్చాత్య దేశాలు అంటే ఫారిన్ కంట్రీస్లో ఉండేది ఇది. ఒక కాలేజీలో అడుగు పెట్టేది తన యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని వస్తారు.
ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే పిల్లలందరికీ చాలా విషయాలు సుబ్బారావు గారు చెప్పిన వాటిలో ముఖ్యంగా నేను ఎక్కువ మళ్ళీ రిపీట్ చేయను, ఒకటే చెప్తున్నాను, మీరు ఒక ప్రెస్టీజియస్ కాలేజీలోకి ఈరోజు ఎంటర్ అయ్యారనే ఫీలింగ్ మీలో ఉందా? ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఉందా లేదా? హ్యాండ్ రైజ్ చేయండి.
చెప్పండి.
ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడారు. అనంతరం Narayana dental hospital dean doctor Shivakumar మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Nellore rural D S P Srinivasarao, Narayana hospital A G M Vijayabhaskar Reddy, S I Krishna Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్లో డెంటల్ స్టూడెంట్స్కి యాంటీ ర్యాగింగ్ చట్టాల ప చట్టాల గురించి కొన్ని సూచనల కోసం ఇక్కడికి వచ్చామండి. ఈరోజు యాంటీ ర్యాగింగ్ డే సెలబ్రేట్ చేసిన సందర్భంగా కాలేజ్ యాజమాన్యము, డీన్ గారు, అలాగే ప్రొఫెసరు, స్టూడెంట్స్ అందరూ కూడా మా నెల్లూరు డిఎస్పి గారి తరపు నుంచి ఇన్స్పెక్టర్లు అందరూ కూడా ర్యాగింగ్, యాంటీ ర్యాగింగ్ అంటే ఏంటి, ర్యాగింగ్ చేస్తే చట్ ఏమేమి శిక్షలు ఉంటాయి, ఎట్లాంటి చట్టాలు పరిధిలోకి వాళ్ళు చిక్కు శిక్షలు పడతాయి, ఎలాంటి చట్టాలు ఉంటాయి, వాళ్ళ స్టూడెంట్స్ యొక్క కెరియర్ ఏమవుతుంది, దాన్ని బేస్ చేసుకుని, అలాగే ఈ డ్రగ్స్ అంటే ఏంటి, డ్రగ్స్ బారిన పడకుండా స్టూడెంట్స్ ఏం చేయాలి, మరియు అలాగే ఈ ట్రాఫిక్ ట్రాఫిక్లో పిల్లలు ఉపయోగించే హెల్మెట్ హెల్మెట్ గురించి, యాక్సిడెంట్ల గురించి, అన్నిటి గురించి కూడా ఈరోజు అవగాహన సదస్సు, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాము ఈరోజు ఇక్కడ చేయడం జరిగిందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో యాంటీ ర్యాగింగ్ అవేర్నెస్ జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ గారు సౌజన్య గారు, డిఎస్ డిఎస్పీ గారు శ్రీనివాసరావు గారు మరియు సిఐ అండ్ ఎస్ఐ కృష్ణారెడ్డి గారు, సుబ్బారావు గారు పాల్గొని మా పిల్లలకు ర్యాగింగ్ చట్టాల గురించి ర్యాగింగ్ గురించి యాంటీ ర్యాగింగ్ చట్టాల గురించి మరియు గంజా అలాంటి డ్రగ్స్ వాటి ఎఫెక్ట్స్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన చట్టాల గురించి, అదేవిధంగా ట్రాఫిక్ అవేర్నెస్, హెల్మెట్ ధరించడం, అలాంటి రోడ్డు భద్రత గురించి వీటి గురించి బాగా చక్కగా వివరించారు. దానికి మేము మా నారాయణ డెంటల్ కాలేజీ తరపున, యాజమాన్యం తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.